నమస్తే, LEADERS NEWS కి స్వాగతం. ముప్పయో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు ప్రెస్ నోట్. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గ ఓబులవారిపల్లె మండలం ఏపీఎం డిసెంబర్ పది మందిని ఉద్యోగం నుంచి తొలగించే కాంట్రాక్టర్ హరిప్రసాద్ నాయుడు వెంటనే వీరిని విధులోకి తీసుకోవాలని ఇక కాంగ్రెస్ పార్టీ రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గోసాల దేవి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్సీ సెల్ కన్వీనర్ ఎన్ శాంతయ్య డిమాండ్ చేస్తారు. సందర్భంగా రైల్వే కోడూరు ఇన్ఛార్జి గోసాల దేవి రాష్ట్ర నాయకులు శాంతంగా మాట్లాడుతూ ఐదవ తేదీ తొమ్మిది నెల రెండు వేల ఇరవై రెండు ఏపీ ఎండిసి పబ్లిక్ స్కూల్ నందు చేరి వర్క్ చేస్తున్న ఎంప్లాయీస్ ను మూడు సంవత్సరముల వరకు వారితో వెట్టి చాకరీ చేయించుకొని ఒక ఒకటవ తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో తీసేస్తున్నారు. ఇది కాంట్రాక్టర్ దుర్మార్గమైన చర్య అని మేము కాంగ్రెస్ పార్టీ తరపున వ్యతిరేకిస్తున్నామని, వీరిని కోర్టులో విధిలోకి తీసుకోకపోతే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారి దృష్టికి తీసుకుపోయి వీరిని విధుల్లోకి తీసుకుని ఎలా ఏపీ ఎండిసి పబ్లిక్ స్కూల్ యాజమాన్యాన్ని కాంట్రాక్టర్లను మా అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి, అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు గాజుల భాస్కర్ రెడ్డి మద్దతు తెలిపేలా ఇక్కడికి రప్పించి పది మంది ఎంప్లాయీస్ కి న్యాయం జరిగేలా మేము కాంగ్రెస్ పార్టీ తరపున పోరాడతామని, అవసరమైతే రాస్తారోకో చేపడతామని హెచ్చరిస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు రైల్వే కోడూరు నియోజకవర్గం యూత్ కాంగ్రెస్ నాయకుడు నన్నం శివకృష్ణ, పుల్లంపేట యూత్ కాంగ్రెస్ నాయకుడు సిగమాల రవి, ఎం సురేష్, ఓబులవారిపల్లి మండల నాయకుడు ఉప్పుటూరి బ్రహ్మయ్య, మహిళా నాయకురాలు ఉప్పుటూరి ఆదిలక్ష్మి, అజిత కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇదే గన జరిగితే ఖచ్చితంగా వీళ్ళను అంటే చట్ట ప్రకారము రెండు వందల డెబ్బై మూడు రోజులు ఎవరు పని చేస్తే కాంట్రాక్ట్ బేసిక్ కూడా తీయకూడదు. తీయాలంటే వాళ్ళకు కారణాలు చూపించాలా, ఒక నోటీస్ ఇవ్వాలా. వాళ్ళనేమో రెండున్నర సంవత్సరం వెట్టి చాకరీ చేయించుకొని వాళ్ళకు రావాల్సిన జీతాలు కూడా ఇవ్వకుండా వీళ్ళు జీతాలు అడిగినారని చెప్పి కాంట్రాక్టరు ఉద్దేశపూర్వకంగా వీళ్ళ వీళ్ళని తీసేయడం చాలా దుర్మార్గమైన చర్య. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ స్టాఫ్ ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో కనీసం ఒక ఇరవై ఐదు మంది మీకు ఎట్లా మీకు నచ్చలేదని మేము ఈ కాంట్రాక్టర్ అడుగుతున్నాం. మీరు కన్నా వీరికి న్యాయం చేయకపోతే మేము కాంగ్రెస్ పార్టీ తరఫున మా అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారికి కూడా మేము ఇది చెప్పి ఇక్కడ మేము ధర్నా చేయటం కూడా మేము సపోర్టింగ్ చేస్తాం. వీళ్ళకు న్యాయం జరిగేంత వరకు మా కాంగ్రెస్ పార్టీ మాలో ఊపిరినంతకు ప్రతిరోజు వచ్చి వీళ్ళకి సపోర్ట్గా నిలబడతాం. అవసరమైతే రోడ్డు ఎక్కి ఆందోళన కూడా చేపడతామని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.